నమస్తే, విఎస్ నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. మల్కాజ్గిరిలో మొదలైన ఘట్టం ఊరేగింపు ఆషాఢ మాసంలో అమ్మవారి బోనాల ఉత్సవాల సందర్భంగా ఊరేగించే ఘట్టానికి ప్రత్యేక స్థానం ఉంది. బోనాలకు ముందట వాడవాడలో ఈ ఘట్టాన్ని ఊరేగించి బోనాల రోజున ఈ ఘాట ఊరేగింపు ముగింపు చేస్తారు. మల్కాజ్గిరి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఘట ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు ప్రారంభించారు. అమ్మవారి ఘట్టం ఊరేగింపులో ప్రజలు, భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాంటి సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మల్కాజ్గిరి పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన భద్రత కల్పించారు. ఆలయ కమిటీ సభ్యులు పోలీస్ సిబ్బందికి మరియు భక్తులకు ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు.
మల్కాజ్గిరి గ్రామంలో పిల్లి శ్రీరాములు యాదవ్ గారు నూతన వేషాధారణ సమర్పించి వేషాధారణ పొంది భక్తులకు ఆశీర్వదించి.
కార్యక్రమం ప్రారంభమైంది. పాత మల్కాజిగిరి మహంకాళమ్మ ఆలయానికి ఈరోజు ఘటము బయలుదేరింది. ఈ రోజు నుండి పదిహేను రోజులు ఇంటింటా తిరుగుతూ ఇరవై ఏడో తారీఖు తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు అమ్మవారి బోనాలు, ఇరవై తొమ్మిదో తారీఖు అలాగే సంఘం కార్యక్రమం ఉంటుంది. భక్తులు పది సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా కలిసిమెలిసి సంతోషంగా చేసుకుంటారని ఆలోచన చేస్తూ ఈ భక్తులకంతా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఏటా మన కార్యక్రమాన్ని ప్రపంచానికి చూపెడుతున్న పిఆర్ నైన్ ఛానల్ వారి వాళ్ళ యొక్క వాళ్ళ బృందానికి, అలాగనే జర్నలిస్ట్ వారికి.
బోనాల ఉత్సవాల్లో ఈరోజు మల్కాజ్గిరి ఉజ్జయిని మహంకాళమ్మ తల్లిని ఘటం ఊరేగింపు మొదలైంది. పదిహేను రోజుల పాటు వీధి వీధిన ప్రజల అన్ని వీధులు తిరుగుకుంటూ, భక్తులను ఆశీర్వదిస్తూ, కోడి బియ్యాలు అందుకుంటూ, ఘటంగా పూజలు సాకలు తీసుకుంటూ, భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కొంగు బంగారం చేసే తల్లి ఉజ్జయిని మహంకాళమ్మ తల్లి.